హాయ్ అండి, welcome back to my channel. So పచ్చి శనగలతో ఈ విధంగా గారెలు చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, సూపర్గా ఉంటాయన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో దీనికోసం ముందుగా నేనైతే ముందు నైట్ చిన్న టీ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ శనగలను అయితే నానబెట్టాను అనమాట. సో ఇది ఓవర్ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాలి. సో మార్నింగ్ అయితే దీంట్లో ఉన్న వాటర్ అనేవి తీసేసి సో దీన్ని బాగా డ్రైన్ చేసుకొని దీంట్లో అయితే మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఒక పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నానండి. సో పచ్చిమిర్చి మనం ఇలా యాడ్ చేయకుండా సో తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా గ్రైండ్ చేసేసాను. సో ఇప్పుడైతే మిగతా ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో అయితే సన్నగా తరిగిన ఆనియన్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, కొంచెం జీలకర్ర, సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా మనం ఇక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూస్తే పిల్లలు తినరనేసి నేను ఆ విధంగా యాడ్ చేశాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. చా చాలా టేస్టీగా ఉంటాయండి. టూ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో వేసిన వెంటనే కదపకూడదు అనమాట. సో కాసేపటి తర్వాత అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనం దాన్ని సెకండ్ సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. సో టూ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి శనగలతో గారెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసి పెట్టండి, లేదంటే బ్రేక్ఫాస్ట్గా కూడా చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, పిల్లలకనే కాదు పెద్దలకి కూడా నచ్చుతుంది అనమాట. సో స్నాక్స్గా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా మిగతా అన్నిటిని కూడా వేసుకోవాలి. సో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సో పచ్చి శనగలతో గారెలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఈ విధంగా మిగతా అన్నిటిని కూడా వేసుకోవాలి. సో కాకపోతే మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటాయి. చాలా హెల్తీ రెసిపీ కూడా. పచ్చి పచ్చి శనగలు అనేవి పిల్లలకి చాలా హెల్తీ, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి సో పచ్చిగా తినాలంటే ఇష్టం ఉండదు. అలాంటివి ఈ విధంగా చేసి పెట్టండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.